ఏమన్నాకే గేదె ఈతల సమస్య ఏమి ఉండదండి. మన పది ఈతలు ఈనింది ఉంది, పదిహేను ఈతలు ఈనింది ఉంది మా ఊళ్ళోని.
హాయ్ ఎవ్రీవన్, ప్రజెంట్ నేను రాజమండ్రి దగ్గర కాట్రాలపల్లి గ్రామంలో ఉన్నాను. ఒకసారి బ్రదర్ డైరీ ఫామ్ పేరు, ప్రజెంట్ ఎన్ని గేదెలు ఉన్నాయి, వివరాలు అడుగుదాం. బ్రదర్ ఒకసారి డీటెయిల్స్ చెప్పండి.
హాయ్ అండి, నమస్తే రైతు సోదరులందరికీ, ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులందరికీ కూడా చెప్తున్నాను. నా పేరు వచ్చి రాజా. మన డైరీ ఫామ్ పేరు వచ్చి rambabu dairy farm అండి. గత ఇరవై సంవత్సరాలుగా రన్నింగ్ అవుతున్న డైరీ ఇది. Number one quality A one Murrah. మూడు బళ్ళు వచ్చినాయండి ప్రజెంట్. అన్నీ కూడా ఒక వారంలో డెలివరీ అయ్యి, పది రోజుల్లో డెలివరీ అయ్యి ఎన్ని ఉన్నాయి. పాడి కూడా పది గేదెలు ఉన్నాయండి ప్రజెంట్. ఒక ఆరు ఆరున్నర అవుతున్నాయి పూటకి. మంచి క్వాలిటీ ఉన్నాయి, నెంబర్ వన్ క్వాలిటీ. అలాగే మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాటలపల్లి గ్రామం మాది. ట్రాన్స్పోర్ట్ విషయం కూడా మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. ఒకటి కానీ రెండు కానీ మూడు కానీ తీసుకుంటే డీజిల్ నిమిత్తం వల్ల, ఐదు గేదెలు తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అండి ఎక్కడికైనా సరే. ప్రజెంట్ ఇప్పుడు ఉన్న స్టాకు నిన్న సాయంత్రం దిగిందండి, ఇప్పుడు అందుకే పెడుతున్నాం. ఇప్పుడు చూడండి అన్నీ కూడా ఇగో చూడండి, తొలిపడ్డది, నాలుగు పళ్ళు వేసింది.
ఓకే,
దా చూడండి ఎంత చిన్న బుర్ర, ఏ వన్ క్వాలిటీ.
తొలితనా బ్రదర్?
తొలితండి
మామూలు అయితే తొలిత తేరు కదా మీరు?
తేమండి. ఈ ఒకలా ఆర్డర్ కావాలని ఒకరు కావాలంటే
అంటే సైజు బాగుండి హెవీ సైజులో ఉంటే తీసుకొస్తారా?
అవునండి. అంటే మనకి బాగా బాగా ఓల్డ్ కస్టమర్ ఎవరైనా తెమ్మని తెమ్మని చెప్తేనే తెస్తాం.
ఓకే ఓకే.
మన లోడ్లో ఒకటి తెప్పించాం, మామూలుగా చూపిస్తాం అంతేగాని అలాగే వెళ్ళిపోద్ది. ఇది
ఎక్స్పెక్టేషన్ ఎన్ని వచ్చు బ్రదర్ ఇది?
తొలిపడ్డ అంటే దీని మెదర్కి మిల్క్ కెపాసిటీ వచ్చి పదహారు లీటర్లు అండి. ఇది ఎన్ని ఇస్తుంది అన్నది మనం చెప్పలేమండి, వాళ్ళు మెయింటెనెన్స్ బట్టి ఉంటుందండి అది.
ఓకే, ఫస్ట్ అయితే చెప్పలేము. రేట్ ఎంత చెప్తున్నారు ఇది?
దీని రేట్ వచ్చి ఒకటి ఫైవ్ వన్ ట్వంటీ ఫైవ్ పడుతుంది.
One twenty five. Okay, తొలిత పడ్డ.
నాలుగు వేసిందండి పళ్ళు. అట్ర హెవీ అట్ర వద్దు అనుకుంటున్నానండి దీనికి. తల్లి క్వాలిటీ ఎక్కువ ఉందండి దీని దగ్గర.
అంటే ఇప్పుడు ఎట్లా ఉందంటే ఇంకా సెకండ్ ఈతలో బాగా హెవీ సైజ్ అవుతుంది.
బాగా హెవీ సైజ్ ఉంటుంది. ఇప్పుడు నాలుగు పళ్ళు వేసిందండి అంటే దీని వయసు నాలుగు సంవత్సరాలు ఉంటుంది అంతే, ఇది పెద్ద వయసు ఏమి ఉండదు.
అంటే ఇప్పుడు ఫస్ట్ ఈతకు పోల్చుకుంటే సెకండ్ ఈతలో ఎన్ని పాలు పెరగచ్చు బ్రదర్?
ఫస్ట్ ఎత్తుకి సెకండ్ ఎత్తుకి రెండు లీటర్లు పెరుగుతుందండి.
రెండు ఈతలు. ఓకే, నెక్స్ట్ ఇది చెప్పండి.
ఇది కూడా సెకండ్ యాక్టివేషన్ అండి.
ఓకే
నెంబర్ వన్ ముర్రా అండి. వి షేప్ కానీ క్వాలిటీ కానీ చూడండి. దీనికి ఇంకా టెన్ డేస్ టైం ఉంది.
ఓకే,
కింద అట్ర కూడా బాగా హెవీ అట్ర వస్తుంది దీనికి. ఇది ఆరు పళ్ళు మీద ఉందండి.
ఎంత పడుతుంది బ్రో ఇది?
ఇది వచ్చింది ఒకటి ముప్పై పడుతుందండి.
ఒకటి ముప్పై. చూడొచ్చు, లక్ష ముప్పై చెప్తున్నారు. మాట్లాడుకోవచ్చు, రేటు ఫిక్స్ అయితే ఏముండదు.
మాట్లాడుకోవచ్చండి. మనది ఏది కూడా ఫిక్స్డ్ రేట్ ఏమి ఉండదు. వచ్చి డైరీలోకి వచ్చి చూసుకొని అన్ని విధాలు బాగున్న తర్వాత తీసుకోవచ్చు.
ఓకే
ఎవరిని బలవంతంగా పెట్టేది ఏమి ఉండదు మన దగ్గర ఎప్పుడు కూడా. అలా ఉన్నాక రూమ్ స్పెషాలిటీ ఇదే, మన ఇల్లు రూమ్ అదే.
ఓకే,
అగో ఇప్పుడు భద్రాచలం ఇచ్చామండి రెండు వాటిని. ఇప్పుడు లోడ్ చేస్తున్నాం, ఫోన్లో కొనుక్కున్నారు వాళ్ళు.
ఎంత పోయినాయి బ్రదర్?
రెండు అరవై కొనుక్కున్నారండి జతన.
అంటే ఒకటి ముప్పై లాగా పడింది.
ఒకటి ముప్పై. ఇది ఒకటి అండి, లోపల పాడిది ఒకటి ఉంది పడ్డ.
ఎన్ని వచ్చు బ్రో ఇవి పాలు?
ఏదండి వాళ్ళు కొన్న ఏదో ఒకటి పడ్డండి.
వాళ్ళు కొనేటివి ఎన్ని వచ్చి?
తొలిపడ్డది మన దగ్గర ఈనింది.
ఓకే.
అది మార్నింగ్ ఈనింది. అది
ఓకే, ఈరోజు మార్నింగ్.
ఒక నాలుగున్నర ఇచ్చిందండి జున్ను పాలు.
ఓకే.
తీసుకుని పట్టుకుని వెళ్ళిపోయారు. ఇది వచ్చి పదమూడు లీటర్ల కెపాసిటీ రెండు పూటల మీద.
ఇదా
సెకండ్ యాక్టివేషన్ అండి. చూడండి అట్రా ఎలా ఉందో. ఒక వారం ఇదేనండి, ఒక వారం ఉంటుంది డెలివరీ అవడానికి.
ఇదే ఇదేనా బ్రదర్ కొనింది భద్రాచలం వాళ్ళు? ఓకే.
ఒకటి పాతికి ఇచ్చానండి దీన్ని.
ఓకే.
మంచి క్వాలిటీ అండి. ఆరు పళ్ళు మీద ఉంది. కింద చూడండి బాగా ఇవి అట్ర వచ్చేది.
అడ్డర్ కూడా చూసుకోవచ్చు.
ఫుల్ అట్ర అండి. ఇక చూడండి తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది లీటర్లు అవుద్ది. ఇంకా ఫుల్ క్వాలిటీ అనమాట అండి. మనకి ఇప్పుడు మిల్కర్ అనమాట, I milker అనమాట. ఇప్పుడు డైరీలో కల్లా ఈ రెండు రెండు కూడా మంచి I milker.
ఎంత పడతాయి బ్రదర్ ఇవి? ఈ హెవీ ఇవి హెవీ సైజ్ గేదెలు రెండు ఒక్కొక్కటి ఎంత పడుతుంది?
ఈ రెండునండి ఒక్కొక్కటినండి. ఇది వచ్చి వన్ సిక్స్టీ ఫైవ్ పడుతుందండి.
One sixty five,
పది పదహారు లీటర్లు పక్క గ్యారంటీ అండి. మనం మన గ్యారంటీ వన్ హండ్రెడ్ పర్సెంట్.
eight eight litres
అయితే దీనికి టెన్ డేస్ టైం ఉందండి ఇంకా.
ఓకే.
చూడండి అట్ర చాలా క్వాలిటీగా వచ్చేది. దీనికి అయితే త్రీ డేస్ ఉందండి టైము. ఇది కూడా సేమ్ కెపాసిటీ, సేమ్ రేటు కూడా.
ఓకే.
మంచి క్వాలిటీ అండి. రెండు కూడా సెకండ్ యాక్టివేషన్ అండి ఈ రెండు. మనకు ఇప్పుడున్న డైరీలో ఇప్పుడు నలభై ఎన్ని ఉన్నాయండి డైరీలో. హై మిల్క్ అనమాట ఈ రెండు కూడా మంచి క్వాలిటీలు రెండు.
ఓకే.
ఇదిగోండి ఇది కూడా అంతే సేమ్. ఇది పదహారు లీటర్లు అవుద్ది. చూడండి బార్ కానీ అట్టర్ కానీ హెవీ సైజ్ అనమాట.
Okay.
రొమ్ము స్టైల్ కానీ. ఇది కూడా సెకండ్ అండి. చిన్న లైట్గా బన్నీ కలిసిందండి ఇందులో.
ఓకే.
చాలా బాగుంటుంది అట్టర్ స్టైల్ కానీ స్కిన్ స్కిన్ క్వాలిటీ కానీ చాలా క్వాలిటీగా ఉంటుంది. ఇంకా చూడండి ఇది కూడా సెకండ్ యాక్టివేషనే. ఈ ఓ పద్నాలుగు లీటర్లు అవుద్దండి ఇది.
బ్రదర్ ఇప్పుడు లీస్ట్ రేట్ అంటే ఎన్ని ఎంత లీస్ట్ ఉంటుంది బ్రదర్ మీ డైరీ ఫామ్లో రేటు?
ఏంటండి రేటా? వన్ ల్యాక్ ఉంటుందండి.
వన్ ల్యాక్ ఉంటుంది.
మనం ప్రతి ఒక్కరూ గేదె ఏదైనా గేదె ఉంటుందండి. ఇప్పుడు సేల్స్ చేసుకునేవాడు ప్రతిదీ నాది మంచిదని చెప్తారు ఎవరైనా, చెడ్డదని ఎవరు చెప్పరు.
అవునులే.
అయితే మనకి డైరీలోని తీసుకోవాల్సిన గేదె అంటే ఏది అది ముందు తెలుసుకోవాలి మెయిన్.
ఓకే.
ఇప్పుడు ప్రతిదీ లక్షకి గేదె ఉంటుందండి, ఎనభై వేలకు ఉంటుంది, డెబ్బై వేలకు ఉంటుంది. మనం తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. రెండు లక్షలకు ఉంటుంది గేదె. అదే గేదె రెండు లక్షలు ఎట్టి రెండు రెండు కొనుక్కునే కన్నా రెండు లక్షలు ఎట్టి ఒకటే కొనుక్కుందాం కదా అని ఒక్కొక్క కాన్సెప్ట్ ఉంటుంది ఒక్కొక్కరికి. ఆ మనోడి కాన్సెప్టే మంచిది ఉంటుందండి. రెండు లక్షలు ఎట్టి తీసుకున్నదే ఈ రెండు నెలలు మేపి బదులు దాన్ని మేపుకుంటే వాళ్ళు పదహారు లీటర్లు పద్దెనిమిది లీటర్లు చెప్పినా కంపల్సరీ అందులో ఒక లీటర్ అర లీటర్ తేడాలు ఇస్తాయి.
ఓకే.
ఆ బెనిఫిట్లు వెళ్ళగానే డైరీ ఫామ్ పెట్టిన వాళ్ళు ఎవరు కూడా ఎక్కువ వాటి కోసం ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఎక్కువ పాలు కోసం ఎక్స్పెక్ట్ చేయడం కరెక్ట్, అది ఎక్కువ గేదెల కోసం ఎక్స్పెక్ట్ చేయక్కర్లేదు.
ఓకే.
అలా అలా అయితే డైరీ మిగులుతుంది. ఇకండి ఇది థర్డ్ యాక్చువేషన్. ఇది ఏడేడు పద్నాలుగు లీటర్లు అవుద్ది. చూడండి బ్లాక్ కానీ వి షేప్ కానీ అలా ఉందో దాని క్వాలిటీ కానీ మంచి క్వాలిటీ అండి. ఒకటి పదిహేను పడుతుందండి ఇది.
ఇదా
మంచి క్వాలిటీ పట్టండి.
చూసుకోవచ్చు.
చూడండి థర్డ్ యాక్చువేషన్ ఇంకేడేడు పక్క అండి, ఇంక చూడక్కర్లా. డెలివరీ అవడానికి ఇంకా వన్ వీక్ టైం ఉందండి.
ఎక్కువ ఏముంటాయి బ్రదర్ మీ డైరీ ఫామ్లో? నిండుసుడి ఎక్కువ ఉంటాయా, పాడిచ్చే ఎక్కువ ఉంటాయా?
నిండు చూడి ఉంటాయండి, పాడి ఉంటాయండి.
ఉమ్,
అంటే మన దగ్గరికి వచ్చి అన్ని మూడు రోజులు నాలుగు రోజులు డెలివరీ అవ్వాల్సిన వస్తాయి.
ఉమ్,
ఓ మూడు రోజులు నాలుగు రోజులు అయితే డెలివరీ అయిపోతాయి కదా ఇవి.
అవును.
మ్యాక్సిమం ఎప్పుడు పాడి ఓ పదిహేను ఉంటాయండి.
ఉమ్,
ఎవరు సేల్ అయిపోతే మనం చెప్పలేం, కానీ ఉండడం అయితే ఎప్పుడు పది పదిహేను కంపల్సరీ ఉంటాయి.
ఉమ్,
ఇగో ఈ రోజు నాలుగు గేదెలు ఇన్ని అండి, అది ఒకటి ఉంది, ఉన్నాయి సేల్ అయిపోయినాయి.
ఓకే. ఉమ్,
ఇప్పుడు ఏగో జతాలు తీసుకున్నారు, వెళ్ళిపోతున్నాయి.
ఓకే. ఉమ్,
ఇంకా ఆగవండి, మన స్పీడ్గా ఉంటుంది మన కొంచెం.
ఉమ్,
ఇగోండి ఇది సెకండ్ యాక్చువేషన్ పడ్డా.
ఓకే.
ఇగోండి లక్ష పదివేలు పడుతుందండి ఇది.
ఓకే.
ఒక ఆరు ఆరు అవుద్దండి. ఆరేసిందండి పళ్ళు.
ఉమ్.
చూడండి అట్రది ఎంత బాగుందో.
ఇప్పుడు మీ డైరీ ఫామ్లో ఇక్కడ ఎనభై వేలకు అట్లా గేదెలు ఉంటాయి అంటారు కదా బ్రదర్, అవి ఎంతవరకు?
మన డైరీలో ఎప్పుడు లేవు సార్ ఆ మోడల్ మనం తేం.
ఉమ్,
ఎందుకంటే మనకి డైరీ ఫార్మ్స్ ఎక్కువ చుట్టూ కూడా రాజమండ్రి కానీ కాకినాడ కానీ ఇలాగా రావులపాలెం కానీ నిడదవోలు కానీ భీమవరం కానీ ఇక్కడ మనకి డైరీ ఫామ్ లోకల్ ఎక్కువ.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ వీళ్ళకి వీళ్ళకి సరిపడ్డాయి తెస్తాం మేము.
ఉమ్,
ఎందుకంటే వాళ్ళు మ్యాక్సిమం ఒక ఆరు లీటర్లు అవుతాయి కానీ ఉంచరు.
ఉమ్.
అలాంటప్పుడు మనం చీప్ అండ్ బెస్ట్ తెస్తే మాత్రం మా దగ్గర బయటకు పోవండి, మా దగ్గర ఉండిపోతాయి.
అంటే ఇప్పుడు ఎనభై వేలు అట్లయితే పాలు ఇవ్వవా బ్రదర్?
ఇస్తాయండి మ్యాక్సిమం మూడు మూడున్నర అలాగే అవుతాయి.
ఆ,
ఆ మిల్క్ ఇప్పుడు డైరీ మెయింటైన్ చేసి కూడా వాటర్ కదా అది.
ఆ,
మూడు లీటర్లు పాలు అవుతాయి, మూడు లీటర్లకి పాలు అయ్యి ఖర్చు మనం మనం డైరీ మెయింటైన్ చేసి కూడా ఎవడైనా పెట్టేస్తాడు దానా.
ఉమ్, ఉమ్,
ఇంకా దానాకే సరిపోద్ది ఈ పాలు డబ్బులు, ఇంకేదేం చేస్తాడు పేడ తీసుకోవాలి మనోడు.
ఆ,
అదనమాట. ఇదిగోండి మీరు అన్నారు కదా, ఇదిగోండి ఇది తొంభై వేలు పడుతుంది.
ఉమ్,
ఇది
ఓకే.
ఇది లోకల్దండి, పైనుంచి వచ్చింది కాదు, Local breed.
ఓకే. ఉమ్. Brother ఇప్పుడు లోకల్ బ్రీడ్కు ఎట్లా గుర్తించాలి బ్రదర్ లోకల్ బ్రీడ్ గేదెలను?
లోకల్ బ్రీడ్కి ఎప్పుడు కూడా ఈ షేప్లు మన ముర్రాకి వీటికి చాలా తేడా డిఫరెన్స్ వద్దండి. చూడండి ముర్రా క్వాలిటీ ఎలా ఉందో, దాని శరీరం కానీ చూడండి స్కిన్లోని నరాలు ఎలా కనబడుతున్నాయి బాడీలో.
ఉమ్, ఉమ్,
ఇది బన్నీ అండి, నెంబర్ వన్.
ఉమ్,
సెకండ్ యాక్చువేషన్ బన్నీ అండి ఇది.
ఉమ్.
ఇప్పుడు ఆరు ఆరు ఉంటున్నాయండి ప్రజెంట్ మిల్క్.
ఓకే. ఎన్ని రోజులు అయింది బ్రదర్ ఇది?
నాలుగో రోజు అండి వాళ్ళకి డెలివరీ అయ్యి.
నాలుగు రోజులు అయింది.
చూడండి అట్రా
ఉమ్,
మూడు రోజులు ఉండి పాలు చూసుకుని తీసుకెళ్ళచ్చు దీన్ని.
ఉమ్, ఓకే.
ఆరు ఆరు అవుతుంది. ఇదిగో చూడండి, ఇది కూడా ఆరున్నర అవుతుంది ఇది పూటకి.
ఉహు, ఉమ్,
ఇది రొమ్ము కూడా చాలా మెత్తగా ఉంటుంది చూడడానికి అలాగా ఉంటుంది, కానీ రెండు కూడా పడ్డదోళ్ళే ఆడదోళ్ళే.
ఉమ్, ఉమ్,
ఆరున్నర అవుతుంది అంటే రోజు మీద పదమూడు లీటర్లు అవుతుంది ఇది. ఇది పదమూడు లీటర్లు అవుతుంది, ఇది పన్నెండు పన్నెండు లీటర్లు ఉంటున్నాయి ప్రజెంట్.
ఉమ్,
ఏదైనా సరే మీకు పద్నాలుగు లీటర్లు అవుతాయి కన్ఫామ్గా.
ఉమ్.
ఇది చూడండి, ఇది తరుడే, అది సెకండ్ కానీ. ఇదిగోండి ఇది కూడా ఒక ఆరున్నర అవుతుంది పూట మీద.
ఎవరికైనా సరే బ్రదర్ సెకండ్ లాక్టేషన్ బెటరా థర్డ్ లాక్టేషన్ బెటరా తీసుకునే వాళ్ళకు, ఎంచుకునే వాళ్ళకు?
గేదెకి యాక్చువేషన్ కూడా ఏముంటుంది సార్, మనం మేపుకునే మీ విధానాన్ని బట్టి ఉంటుంది.
ఉమ్, ఉమ్,
మా దగ్గర ఇరవై మూడు సంవత్సరాలు బతికింది ఆవు, మా సొంత ఆవు, ఒక ఆవు.
ఒక ఆ, ఉమ్,
దేనివల్ల మనం మనం పెట్టి ఫుడ్ వల్ల, అది తినే విధానం, దాన్ని చూసి విధానాన్ని బట్టి ఇరవై మూడు సంవత్సరాలు ఉంది మా దగ్గర.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే పద్నాలుగు ఈతలు ఈనింది ఆవు.
ఓకే. ఒక ఒక గేదె ఎన్ని ఈతల వరకు ఇంతది బ్రదర్?
ఏమన్నాకే గేదె ఈతల సమస్య ఏమి ఉండదండి.
ఆ,
మన పది ఈతలు ఈనింది ఉంది, పదిహేను ఈతలు ఈనింది ఉంది మా ఊళ్ళోని.
ఆ,
ఈతల సమస్య ఏముందండి, ఫుడ్ని బట్టి ఉంటుంది అంటున్నాను కదా మీకు.
ఆ.
మనం పెట్టుకునే ఫుడ్ని బట్టే అది బిగింపుని బట్టి బలాన్ని బట్టి వద్దండి ఎదరికి.
బ్రదర్ ఇప్పుడు ఈతలు పొంగ పొంగ కొంచెం కట్టడం గేదె కష్టం అవుతుంది, అట్లా ఏముండదు? ఒక పది ఈతల వరకు కట్టడం అట్లా?
లేదండి, ఏదైనా ఒక ఐదు ఆరు ఈతలు దాటిన కాడి నుంచి కొద్దిగా లేట్ అవుతుంటుంది, కట్టడం లేట్ అవుతుంటుంది.
ఆ, కట్టడమా? ఆ,
మిల్కింగ్ లాంగ్ టైం ఇచ్చేస్తుంటాయి, ఇంకా క్రాసింగ్ రాకుండా ఇంకా అలా డౌన్ అయిపోద్ది అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్హు, ఉమ్,
ఉంటుందండి. ఎప్పుడు మన dairy farm main second third తీసుకోవాలండి. తొలిపట్టు అయితే అసలు తీసుకోకూడదు.
ఉమ్, తి- ఉమ్,
మనం పెట్టి దానా ఫుడ్కి వేడి చేసి ఆ పొదుగులో దిగిపోయి పొదుగు రొమ్ములో నీరు కొడతామని, వాపులు రావడం అని ఇవన్నీ జరిగితే తొలిపోయలతో పడలేరు.
ఉమ్, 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 ఉమ్,
ఎవరో రైతాంగంగా ఒకటి రెండు మేపుకున్న వాళ్ళు అయితే వాటిని సెట్ చేసుకోగలరు. అది ఒకదానితోనే ఉంటాడు కాబట్టి మనోడు ఒకవేళ చిన్నది పెద్ద వచ్చినా ఎవరైనా ఆర్డర్ తీసుకొచ్చి అలా ఇలా చూపించడం ఇవన్నీ చేసుకోగలడు.
ఓకే. ఉమ్, ఉమ్,
అదే డైరీ ఫామ్ ఉన్నవాడికి సెట్ అవ్వదు. పది గేదెల్లో అది ఒకటి ఉందనుకోండి చాలా ఇబ్బంది పడిపోతుంటాడు.
ఉమ్, ఉమ్హు,
ఇక డైరీ ఫామ్కి hundred percent hundred percent select చేసుకోవాల్సిన గేదెలు అనమాట ఇవి.
ఉమ్, ఉమ్,
చూడండి ఆ అట్టర్ కానీ, ఆ బాడీ లెవెల్ కానీ, స్టైల్ కానీ, కర్ణాలు కలబడిపోయారు ఈ మూడు ఆటల కోసం.
ఉమ్,
అంత టాప్ టాప్ క్వాలిటీ గేదెలు అనమాట ఇవి. చూడండి కింద అటర్లు కానీ, దీనికి ఇంకా పది రోజులు టైం ఉంది కానీ దీనికి త్రీ డేస్ ఉంది టైం.
ఉమ్,
ఫుల్ క్వాలిటీ అనమాట ఇంకా.
ఓకే.